కట్టించే తరకు ఇట్లా ఉందాం.
అదే సార్.
మీ ప్లేస్లల్లో మీరు చిన్న తడకలు గిడకలు వేసుకొని అక్కడనే ఉందరు. కట్టించేంత వరకు ఉండను ఇక్కడ. మీకు కావాల్సిన భోజనం గీజనం నేను ఏర్పాటు చేస్తా. మీకు అన్ని భోజనం ఏర్పాటు చేస్తా.
కాదు సార్, congress ప్రభుత్వం అంటారు, ప్రభుత్వం వికలాంగుల కూల్చే ఉన్నారు సార్. ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎనిమిదేళ్ళు పూర్తి కాలేదు, ఆరోగ్య గ్యారంటీ అని చెప్పింది, అది చెప్పింది. ఈ ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వం revanth reddy కానీ మన mahabubnagar జిల్లాలో ఇలా పని చేస్తా సార్ revanth reddy గారు? అవును సార్, చెప్పండి సార్. రేవంత్ ప్రభుత్వం congress ఎందుకు రావాలి? ఇటువంటి congress ప్రభుత్వం ఎంబరి కూల్చి రాష్ట్రపతి పాలన పెట్టేయాలని కోరుతుంది సార్ నేను బ్లైండ్. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ రావద్దు.
మేము మీ ఐదు వందల పెన్షను సరిపోదు అని నాలుగు వేలు చేసినాం.
అవును సార్,
అవును సార్, ఆ పింఛనే
ఎందుకు నాలుగు వేలు?
నాలుగు వేలు చేసిన సార్, రోజు ఉన్నాం సార్ మీటింగ్లో మనం.
వస్తుంది సార్. ఆ పింఛన నాలుగు వేల పింఛనే వస్తుంది సార్. ఎక్కువ వీళ్ళు వచ్చానే ఎక్కువ చేసిండ్రా అట్లా చేసిండ్రా, అదే
చేసి చెప్పండి సార్, ఆరు వేలు
మీ మీ
పింఛన్ ఇస్తుంది సార్.
చెప్పింది
బతుకు మీద నాలుగు వేలు చేస్తే
ఆ పింఛన్ మీదనే బతుకుతున్నాం సార్.
అవును సార్. ఆ నాలుగు వేలు మీరు చేసిన పింఛను కూడా
ఆ పింఛన్ మీదనే బతుకుతున్నాము. ఫ్రీ బియ్యం వస్తున్నాయి, తింటున్నాము.
సార్ మాట్లాడండి. అమ్మా అమ్మా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడండి.
ఆగండి సార్ మాట్లాడతాను.
పింఛన్ మీదనే బతుకున్నాం సార్ మేము. గవర్నమెంట్కి వెళ్ళి ఫ్రీ బియ్యం వస్తున్నాయి, అవి వండుకుంటున్నాం, తింటున్నాం, ఆ పింఛన్ తింటున్నాము, ఉంటున్నాం సార్. ఎక్కడ పోయి చేసినా వీళ్ళు బ్లాండ్ వాళ్ళు.
మీ ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు సారు. నాకు నా మా ఆయన నీ బిడ్డ ఇట్లుంది, నీవు ఇట్లుండవు, నా ఇద్దరు పిల్లలకు కూడా సంబంధం రాదు, మీరు వెళ్ళిపోండి, మీకు రూమ్ వచ్చింది కదా అంటే ఇక్కడ వచ్చి ఉన్నాం సార్ మేము ఇద్దరం సార్,
తల్లి బిడ్డ ఇద్దరు బ్లైండ్ సార్.
మీ ఇద్దరు ఇద్దరు పిల్లలా?
ఇద్దరం బ్లాండ్ సార్. మా ఆయన ఇద్దరు పిల్లలు మంచిగా ఉండరు, వాళ్ళకన్నా సంబంధం మంచిగా రావాలని అన్నారు సార్. వాళ్ళిద్దరు మంచి వాళ్ళని నా కొడుకుని అక్కడ పెట్టుకొని ఉండరు సార్. మందవాదు మాది.
వాళ్ళు పట్టుకొని వీళ్ళు మిమ్మల్ని ఇలా కొట్టేసి ఇక్కడ.
అలా కొట్టింది సార్. మేము ఇక్కడనే రూమ్ కట్టుకొని ఇక్కడనే ఉన్నాం సార్. పింఛన్ పైసలు పెట్టుకొని కూలీనాలు చేసుకొని ఇక్కడనే ఉండి కట్టుకొని ఉన్నాం సార్. అన్ని దాంట్లో పోయినా సార్ ఏం లేవు. రెండు రోజులు ఏం తిండి లేదు, ఏం లేదు. ఉదయం తిన్నాం, ఉండం ఇక్కడనే.
ఉదయం సారే పంపించండి అమ్మా.
సారే పంపినాడు సార్.
నేను
మేము ఏడ కిరాయికి ఉండాలి, ఏడ పోయి ఉండాలి సార్ ఇప్పుడు పరిస్థితంగా.
ఇక్కడనే మీ భూములలోనే మీరు ఉండండి.
మా ఆయన దొబ్బిండు, ఇప్పుడు ఏడ ఉండాలి సార్ మేము. మా ఆయన దొబ్బిండు, ఇద్దరు బ్లాండ్ వాళ్ళు అన్ని సంవత్సరమా ఇక్కడ ఉండం సార్ మేము. బ్లాండ్ అన్ని మా ఊరు ఉన్న ఇద్దరు పిల్లలకు కూడా సంబంధం మంచిగా రాలి, మిమ్మల్ని చూసి వస్తలేరు అన్నారు సార్.
బిడ్డ గుడ్డామని ఈమె గుడ్డామని ఇలా కొట్టి కళ్ళు కనబడతలే అని అతని భార్యనేమో నీ కళ్ళు కనబడతలే భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది.
ఏం గుడ్డాం సార్. అవును సార్.
తమ్ముడు కొడితే కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే నువ్వు మీ తమ్ముని దగ్గర కాదు, నీకు ఈ డిపార్ట్మెంట్ అయితే ఎక్కడైనా బయటకు పోయి బతుకుపో అని చెప్పి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఎన్నో సందర్భాలు కంప్లైంట్ ఇచ్చాం సార్.
కళ్ళు లేకపోయినా చదువుకున్నాడు, చదువుకున్న లాభం లేకపోయింది.
చిన్న జీరో సార్, మేము మందిరాల్లో చదువుతుంది సార్ నా బిడ్డ. ఆనే ఉంది హాస్టల్లో. ఇంకా పింఛన్ కానీ రాఖీ కట్టని కానీ వచ్చినాం, ఇక్కడనే ఉన్నాం.
దివ్యాంగుల హాస్టల్.
ఇప్పుడు అమ్మ ఆడ హాస్టల్ ఉంటుంది, నేనన్నా ఈడ రూమ్లో ఉంటుంది.
వీళ్ళందరికీ ఈయన పెద్ద మనిషి పాపం. ఇద్దరు వీళ్ళు తిప్పలు పడుకుంటా వీళ్ళని అందరిని బాగు చేసుకుంటా దగ్గర తీసుకొని ఇవన్నీ ఇల్లు కథ నా దగ్గర అడిగి కొట్లాడి అడిగి అడిగి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేయించుకున్నాడు, రోడ్డు శాంక్షన్ చేసినాం.
మళ్ళీ అందరిని గుంజుకున్నారు సార్.
ఇంకా వేయకముందే ఎలక్షన్ వచ్చే అది పోయింది ఇది పోయింది. నీళ్ళు లేవంటే నీళ్ళు తెచ్చినాం.
మూడు బిడ్డలకు విషం ఇస్తున్నారని చెప్పాలి.
ఇలా అమ్మ ఇప్పుడు గమనించండి,
కాలేజ్ డిగ్రీ ఎంబీఎస్ కాలేజ్ సర్టిఫికేట్లు కూడా అక్కడనే ఉన్నాయి. ఏం పని, నువ్వు ఐదు తొమ్మిది గంటల వరకు ఇక్కడనే ఉన్నా. మా రిలేషన్స్ హెల్త్ బాగాలేనందుకు వచ్చి తీసుకెళ్ళారు నన్ను.
బ్లై బ్లైండ్ ఉండే చదువుకున్నావు.
చదువుకున్నాను సార్. డిగ్రీ ఏమో ఎంబీఎస్ కాలేజ్.
బ్లైండే చదువుతాం సార్ వీళ్ళంతా.
అంటే ఒకరు చెప్తే ఒకరు రాసేది ఎగ్జాము.
వేరే నేను చెప్తుంటే వేరే వాళ్ళు రాశారు సార్. డెబ్బై ఐదు పర్సెంటేజ్ స్క్రైబింగ్ తీసుకుంటా. ఆ సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు ఏం లేవు.
ఏం సర్టిఫికేట్ తెప్పిస్తాము, వస్తాయి ఇప్పుడు సర్టిఫికేట్ వస్తాయి ఇప్పుడు. నువ్వు బ్లైండ్ కనుక నువ్వు ఎగ్జామ్ రాస్తే పక్కన రాసి రాస్తారు వాళ్ళు.
నేను చెప్తే వాళ్ళు రాశారు సార్.
క్వశ్చన్ చెప్పి ఆన్సర్ చెప్తే.
అవును సార్.
నువ్వు డిగ్రీ చదివినావు, డిగ్రీ చదివి ఇల్లు కట్టుకున్నావు.
డిగ్రీ డిగ్రీ చదివి ఇల్లు కట్టుకున్నాను సార్.
పెండ్లం పెండ్లం వెళ్ళిపోయింది సార్, పెండ్లం విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
మరి నేను నేను చాకలేనని చెప్పి భార్య వదిలేసిపోయింది గుడ్డని అని చెప్పి. ఇట్లా ఇంట్లో పొజిషన్ ఏం లేరు. ఎప్పుడు అన్నదమ్ముళ్ళ కొట్లాడుకుంటే ఇక్కడ వచ్చి పొందాను. ఇక్కడ నన్ను హ్యాపీగా ఉంటాను నేను చేయను అనుకుంటే ఇక్కడ కూడా వచ్చి ఇదే తలకాయ. తెచ్చిన అప్పు కూడా ఇంకా కట్టలేదు, ఫైనాన్స్లో కూడా తెచ్చుకున్నా.
తెచ్చిన అప్పు కాగితాలు కూడా దాంట్లో పోయినాయి సార్. ఏం కాగితాలు లేవు, ఏం లేవు. వాళ్ళు వచ్చి అడిగితే ఏమన్నా ఇవ్వాలి, ఒకటి ఉంటే రెండు అడుగుతారు సార్ మాకు.
ఏ మేమున్నాం, భయపడకు, మేమున్నాము. నీకు సర్టిఫికేట్లు వస్తాయి, నీ ఇల్లు వస్తుంది, నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంది, ఇల్లు కూడా వస్తుంది. ఏం భయపడకు, ఏం భయపడకు. ఇలా మీలాంటి పరిస్థితి ఇక దేశంలో మళ్ళీ ఎవరు రావద్దు. అట్లా అయ్యేంత వరకు మేము ఉంటాం, మేము అందరం. విన్నావా? నువ్వేం భయపడకు. నీ సర్టిఫికేట్లు అన్నీ చేపిస్తాము.
ఇప్పుడు వచ్చి అడిగితే ఏం కాగితాలు చూపించాలి సార్? కాగితాలు కూడా లేవు దాంట్లోనే అన్నీ పోయినాయి.
మా వాళ్ళు ఉన్నారు, సర్టిఫికేట్ మళ్ళీ అప్లై చేస్తాము.
ఇంకా చిన్న చిన్న సార్ మీ మందిరాలో చదువు సార్.
యూనివర్సిటీకి అప్లై చేసి యూనివర్సిటీ నుంచి మళ్ళీ తెప్పిస్తాం, యూనివర్సిటీ నుంచి తెప్పిస్తాము.
కాగితాలు లేవు, బుక్స్ లేవు, ఏం లేవు.
అవమ్మా, నీకు ఇక్కడ నేను జాబ్ ప్లా ప్లాన్ చేస్తాం, నువ్వేం బాధపడకు. రజకుడు అని చెప్పి భార్య ఇడిచిపెట్టిపోయిందంట. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అన్నదమ్ములు పంచాయతీ నుంచి వచ్చి ఉన్నాడు. భార్య పోయింది, కులం చూసి వెళ్ళిపోయింది, వికలాంగుడు అని వెళ్ళిపోయాను, కట్టుకుని ఇల్లు కులగొట్టేసారు. ఎంత ఎంత దారుణం చూడు.
కట్టుకున్న భార్య వెళ్ళిపోయింది, కనుక తోడబుట్టిన అన్నదమ్ములు కొట్టేలా కొట్టిరు. ఇక్కడ సంఘంలో వచ్చి బతుకుదామంటే ఈ పరిస్థితి చేసింది గవర్నమెంట్.
ఉన్న సర్టిఫికేట్ కూడా పోయింది.
ఉన్న గుడిని కూలగొట్టింది సార్.
ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా ఎక్కడెక్కడ ఆ ఊర్లో సరిగా చూడకపోతే, కుటుంబం సరిగా చూడకపోతే, కులాలకు అతీతంగా అందరూ వచ్చి సంఘం ఏర్పడి ఉన్నారు. ఇంక అందరం మనం బతుకుదామని, అందరం బతుకుదామని చెప్పి దివ్యాంగుల కాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ కూడా కూలగొట్టేసారు. ఎనిమిది ఏడు ఎనిమిది ఏడేళ్ళు అయిందా?
ఇరవై
పన్నెండు
పన్నెండేళ్ళు అవుతుంది, పన్నెండేళ్ళు
సంవత్సరాలు సార్, ఇరవై
సంవత్సరాల కింద కట్టిన ఇల్లు కూలగొట్టారు.
పన్నెండేళ్ళు అవుతుంది.
సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు
చిన్న రూమ్ సార్, పది ఫీట్లు రూమ్, చిన్న రూమ్.
చిన్నగా ఉండదు ఇల్లు, చాలా చిన్నగా ఉండదు.
చిన్న రూమ్ సార్ అది. ఇరవై సంవత్సరాలు
నీకు నీ కాళ్ళు చూసి అన్న కనికరం రాదారా బాబు?
కనికరం రావాలి, కనికరం రావాలి వాళ్ళకు. జనాలను చూసాన.
నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, స్తంభాలు ఇచ్చి, రోడ్లు కమ్యూటాలు ఇచ్చి అంత చేద్దామంటే అసలు ఈడ చెరువు లేదు, నాల లేదు, కుంట లేదు, ఏం లేదు.
ఏమన్నా వడి సావానికి చెరువు కూడా లేదు, వడి సావానికి చెరువు కూడా దగ్గర లేదు సార్.
ఎట్లా ఎట్లా
చెరువుల వడి సావానికి కూడా దగ్గర లేవు సార్ చెరువులు. మళ్ళా
అది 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 సార్ చెప్పేది వినండి, వినండి సార్ చెప్పేది
అది వినమ్మా,
నీకు
వినండి.
కనుక్కుంటా లేదు.
కూలగొట్టడానికి
అవును సార్,
ఇది ఒక చెరువుగా సార్, ఇది
నీకు పట్టాలు గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ చేస్తాం.
గవర్నమెంట్ ఇచ్చింది సార్.
గవర్నమెంట్ సార్, మా
గవర్నమెంట్ వేసి ఇచ్చింది కదా.
సార్ పట్టాలు గవర్నమెంట్ ఇచ్చింది, లేబాట్ ఇచ్చింది, డెబ్బై ఐదు గజాలు కొలిచిచ్చింది, కట్టుకోండి అని చెప్పిర్రు. ఈ ఈఆర్ వాళ్ళని మూడు సార్లు ఎంక్వైరీ చేపించారు. ఇవి బోకర్స్ కాబట్టి వెళ్ళింది, మీరు కట్టుకోండి, మీకు ధైర్యంగా మేము ఉంటామని మీ ప్రభుత్వంలో చెప్పిర్రు.
మీరు కూడా చెప్పింది కదా సార్, పది ఐదు
చెప్పిండ్రు కాబట్టి మేము కట్టుకున్నాము.
చెప్పే పది నీళ్ళు ఇచ్చిన
నల్లా బిల్లు కడుతున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, ఇంటి పన్ను కడుతున్నాము, అన్ని కట్టంగా కూడా మా మా నుంచి ఏ నష్టం జరిగిందో ఖండించాలి సార్. ఇది
మేము ఉన్నాం ఖండించి. మా గవర్నమెంట్ ఉంటే అట్లా కాకుండే,
నువ్వు బ్యాక్ వస్తే పిక్చర్ మాకు వైట్ పిక్చర్ వస్తుంది,
కాకుండా సార్.
మేము ఉంటే కాకుండే.
మాకు ఏ పిక్చర్ వస్తలేదు మీరు ఆడ ఉన్నందుకు.
నాలుగు వేల పెన్షను ఆరు వేలు అవుతుండే, రెండు వేల పెన్షను నాలుగు వేలు అవుతుండే.
ఫోటో తీస్తావా లేకపోతే వీడియో?
వీడియో ఆడుతుంది, మా కెమెరా మొత్తం దీంట్లో పడుతుంది.
ఇంకా మీకు అన్ని మంచి చేస్తుంది.
పాలమూరు పాలమూరు పులిబిడ్డ ముఖ్యమంత్రి అన్నాడు, గుడ్డికుంటలో ఇండ్లు కూలగొట్టిపించాడు.
చేతులారా జడగొట్టుకున్నాం సార్.
ఎట్లా
పాలమూరు పులిబిడ్డ ముఖ్యమంత్రి అన్నాడు, మన పాలమూరు బాగుపడతా అని చెప్పాడు సార్. బాగుపడతా అని చెప్పి ఎనిమిది నెలలు ఐదు తొమ్మిది నెలలు పడుతామనే తల్లి అన్నట్లు గుడ్డోల మీద పడ్డాడు సార్. వచ్చి గుంటోల గుడ్డోల మీద పడ్డాడు. అది మా పరిస్థితి. అది
అయితే అందరు రన్నింగే,
అలా రాత్రి వస్తాయేమో మా చుట్టుపక్కల అందరం అనుకున్నాం మేము అందరం. మళ్ళా రాత్రి జేసీబీలో మళ్ళీ వస్తాయని.
అందరు దగ్గర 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 మీ దగ్గర ఎవ్వరు రారుగా.
సార్
మిమ్మల్ని ముట్టుకుంటే మాడి మసైపోతారు, మిమ్మల్ని ముట్టుకుంటే మాడి మసైపోతారు.
సార్
ఇప్పుడు మీకు నష్టం జరిగిండొచ్చు, వాళ్ళే కట్టియాలి.
సార్
వాళ్ళు కట్టించేంత వరకు పోరాటం ఆగదు, గుర్తుపెట్టుకో.
అదే సార్,
వాళ్ళే వచ్చి కట్టియాలి మీకు. మంచిగా ఎట్లా కొలగొడితే చెత్తలు వేసి ఇవ్వాలి,
అదే సార్,
చెత్త వేసి ఇవ్వాలి పూర్తిగా. మళ్ళీ మీ మీ దగ్గర కూడా రామని అంతవరకు జరుగుతుంది మీ గురించి.
ఇప్పటిదాకా హైదరాబాద్లో పెద్ద ఎత్తున అన్న మాట్లాడి నిరూపించిండు.
అలా మాట్లాడినాము, హైదరాబాద్లో ఇండియా లెవెల్లో పోయింది. ఎవరైనా దివ్యాంగులు కళ్ళు కళ్ళు కనబడవు, అన్నం ఎట్లా వండుకొని తింటారు అనేది బాధపడాలి.
సార్.
అయ్యో ఎట్లా ఎట్లా తింటారు అన్నము అని. మనము కళ్ళున్నోడే ఓసారి రాళ్ళు దన్మంటాము, చీమలు మేము తింటాము, బురుగులు వాడి తింటాయి హోటల్లో పడితే చూడండి అయిపోతాయి. ఏం కనపడంది దేవుని మొక్కి తింటారు ఏదన్నా కానీ. కళ్ళు కనపడతలేవు ఎట్లా అని వాళ్ళకు ఇంకా మంచి మంచి పరికరాలు తెప్పించి ఏమన్నా చేయాలి. కానీ మీ పెన్షన్ పైసలతోనే కట్టుకున్న ఇళ్ళను కూలగొడితే నైట్ ఇట్లా.
ఇప్పుడు ఏడ ఉన్నా కిరాయిలు అందరూ.
ఇంకో ఈయన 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 చూడు, ఈయన కాలు చూడు, ఈయన ఇల్లు కూలగొట్టాడు.
సార్ లేవు లేవు నాయక్
ఇగో ఈయన చూడు, ఈమె ఈమె వికలాంగురాలు.
వాళ్ళ పాప.
కళ్ళు కళ్ళు కనపడిన లేవరమ్మా, కళ్ళు కనపడిన లేవా లేవా కళ్ళు కనపడాలి.
కళ్ళు కాను.
ఆయన కళ్ళు కనపడవు. అదే రోజు కట్టే
ఈయన దేవరా
కట్టే అడిగి ఇగో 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 ఈయన కళ్ళు కనపడవు, ఆయన కళ్ళు కనపడవు, ఆయన కళ్ళు కనపడవు, ఆయనకు ఈ అమ్మాయికి ఈ అమ్మాయికి కళ్ళు కనపడవు.
సార్. మా బిడ్డ
ఏం పేరు పాప? శివ. నీ పేరు? అనిత.
నా పేరు కలమ్మ సార్.
కల్లమ్మ, అనిత. మూగ, ఈమె మూగ, మాటలు రాదు.
మాట రావు సార్. మూడేళ్ళ సార్ ఇల్లు కట్టుకుంటే ఈ రాత్రి కూలగొట్టారు సార్. మూడేళ్ళ ఇల్లు కట్టాము ఇది ఈ రాత్రి కూలగొట్టారు సార్. నిన్న రాత్రి మూడేళ్ళ తర్వాత నిన్న రాత్రి కూలగొట్టారు.
మూడేళ్ళ తర్వాత ఇగో ఈ ఈయన ఈయన కాళ్ళు లేవు, ఈయన భార్య
మీ ఏడ కిరాయి కుండలు
పదకొండు పన్నెండు సంవత్సరాలు సార్ ఈయన ఇల్లు కట్టుకొని చిన్న రూము,
కొంచెం నాకు స్పేస్ ఇవ్వండి.
ఒకటే రూమ్ సార్.
ఎన్నేళ్ళ కట్టుకొని?
పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది అవును సార్.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది కట్టుకొని.
కరెంటు బిల్లు ఉంది, నల్ల కనెక్షన్ ఉంది,
కరెంటు
ఈమె
బిడ్డ
పాప
పాప నిన్న ఏడ్చింది పాప.
భార్య ఈ పాప సార్.
ఆయన ఆయన నోరు లేదు. శైలతో మాట్లాడు, శైలతో
నేను చెప్తాను చెప్పు.
ఉన్నాను. చెవులు పడవు, మాటలు రావు. వీళ్ళు ఇద్దరు కొంచెం ఇగో వీళ్ళు చూడండి, వీళ్ళు చూడండి, రెండు కళ్ళు లేవు
ఈయన బేస్మెంట్ సార్ నాలుగేళ్ళు అయింది బేస్మెంట్ కొట్టి సార్.
సార్ బేసి సార్ నాలుగేళ్ళ సార్ కట్టి ఊరి భూమి మొత్తం చేసి సార్.
మొత్తం
మొన్న మొన్న రాత్రి సార్ నైట్ వరకు ఉండిపోయినా నేను మూడు గంటలకు వచ్చి భూమి మట్టం చేసి పెట్టి ఉన్నది.
చేసింది. నీ పేరమ్మా?
ఆమె అడ్డం పడితే కూడా నీళ్ళు నీళ్ళు పోసి వాళ్ళే పోలీసు వాళ్ళు నీళ్ళు పోసి తీసుకుపోయి ఇంట్లో వేసి తలముసి గడబెట్టి కూలగొట్టారు సార్.
పులవడి సార్.
ఆమెకు లోపటేసి ఆమె పండుకొని ఏడ్చి కాలు మొక్కితే వినకుండా లోపటేసి మళ్ళీ నాకు దమ్ అవుతుంది దమ్ అవుతుంది అంటే నీళ్ళు
లోపల వేసి కూలబెట్టి
కరెంట్ లేదు సార్, బయటికి దొబ్బిండ్రు సార్.
పోసి లోపటేసారు సార్.
చీకట్లో మేము గమ్మ కూర్చున్నాం సార్. చీకట్లో సార్ బయటికి దొబ్బిండ్రు, కరెంట్ లేదు సార్. మేము కళ్ళు కనిపే ఒకటి గమ్మ కూర్చున్నాం సార్.
కరెంటు కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చి కరెంట్ అంతా
కరెంటు రెండు సార్లు కట్ చేసి చేసారు సార్.
కరెంట్ లేదు సార్, గమ్మ
ఎట్లా
కరెంటు కట్ చేసారు సార్ కంప్లీట్గా.
కూర్చున్నాం మేము. కట్ చేసిండ్రు సార్,
ఎట్లా?
రెండు సార్లు కరెంటు కట్ చేసి కూలగొట్టింది సార్.
కరెంట్ లేదు,
రెండు సార్లు కరెంటు.
కరెంట్ కట్ చేసిండు పిలిపించి
కరెంటే లేదు సార్.
వాళ్ళు పిలిచారు సార్, వాళ్ళు పిలిచారు, డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచారు.
వాళ్ళు వచ్చినప్పుడు కరెంటే లేదు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంబడే తెచ్చుకున్నారు పిలుచుకొని.
ఏడు ఉంది మేము కళ్ళు కనిపే గమ్మ కూర్చున్నాం సార్.
కరెంటు కట్ చేసి కూలగొట్టింది మరి.
అంతా కూలగొట్టిన బయట నుంచి చూస్తే ఉదయం చూసినాం సార్.
సర్టిఫికేట్లు ఇట్లా అన్ని దాంట్లోనే ఉన్నాయి సార్. ఏ సర్టిఫికేట్లు, స్టడీ సర్టిఫికేట్లు ఏమి లేవు, అన్ని దాంట్లోనే పెట్టినాయి.
కాగితాలన్నీ దాంట్లో తుక్కు తుక్కు అయినాయి, కనిపిస్తలేవు సార్. పొద్దుగాల చూస్తే ఏం కాగితాలు లేవు, ఏం లేవు సార్.
మా సర్టిఫికెట్లు గిట్ల లోపలనే ఉండిపోయినాయి సార్.
సిలిండర్ గిలిండర్ అంతా దాంట్లోనే పడింది.
ఏడవకు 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 పెద్ద మనిషి. ఏం కాదు, మేము ఉన్నాము, మేము ఉన్నాము. ఏం సర్టిఫికెట్లు?
సార్ అన్ని స్టడీ సర్టిఫికేట్లు ఇట్లా అన్ని దాంట్లోనే.